హలో అండి, నేను మీ గాయత్రి శ్రీమాత్రే నమః. నేను ఈరోజు బీరకాయ వండుదాం అనుకుంటున్నానండి. బీరకాయను దాంట్లో కొంచెం పన్నీర్ వేసి, మొత్తం వేయను, కొద్దిగా రుచి కోసం కొద్దిగా వేసి వండుదాం అనుకుంటున్నా. మీరు ఇట్లా ఎప్పుడైనా చేశారా కాంబినేషన్లో? నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నా వీడియోలు నోటిఫికేషన్స్ రూపంలో అందుతూ ఉంటాయి. మరైతే మనం వీడియోలోకి వెళ్దాము. ముందైతే నేను ఈ బీరకాయల్ని చక్కగా పొట్టు తీసి కట్ చేసి చేదులు చూసి ప్రతి కాయని ఒకసారి చేదు చూసుకోవాలండి. ఒక్కోసారి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. చేదు చూసి కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇక్కడైతే నేను ఈరోజు పులుసు కూడా కొంచెం దోసకాయ ముక్కలేసి ఉల్లిగడ్డలేసి పులుసు కూడా పెడదామని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి బీరకాయ కూరలోకి బీరకాయ ముక్కలన్నీ ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా చేసి చాపర్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం పన్నీర్ వేసి వండుకోవాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇవి చిన్నగా చాప్ చేసినట్టు వస్తే టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఇట్లా వంకాయలో, టమేటాలో, బీరకాయలో ఓన్లీ మసాలా కర్రీలు అచ్చం పన్నీరే వండకుండా ఇట్లా అప్పుడప్పుడు మధ్య మధ్యలో తగులుకుంటూ పన్నీర్, ఇదిగోండి పన్నీరు చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా కప్పులో సరిపడా ఇట్లా కొన్ని వేసుకున్నా సుమారుగా. ఇన్ని వేసుకోవాలని ఏం లేదండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి ఇన్ని వాడుతున్నాను. ఇప్పుడైతే ఈ బీరకాయల్ని కట్ చేసినవన్నీ చాప్ చేసుకొని రెడీగా పెట్టుకుందాము. ఇదిగోండి, ఒక చిన్న ముక్క, ఒక పెద్ద ముక్క ఇట్లా అన్నీ వచ్చేటట్టు నేను దీంట్లో చాప్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లానే మిగతావి కూడా ఇప్పుడు దాంట్లో వేసినంత వరకే చాప్ చేశాను. మిగతా ఉన్నాయి ఇంకా అవి కూడా పూర్తిగా చాప్ చేసుకుందాము. ఇదిగోండి, మొత్తం చాప్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అయిపోయింది కదా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. చిన్న కుక్కరు స్టవ్ వెలిగించి పెట్టుకున్నానండి. మనము కూరలు చేసుకోవటం ఈజీనే కానీ ముందు అన్నీ కడిగి చక్కగా వాటిని ఏ విధంగా ఏం కర్రీ చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, వాటికి ఏ విధంగా ఏ షేప్లో కట్ చేసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్ అయింది. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకంగా వండటానికి ఒక్కొక్క టైప్లో మనం కట్ చేసుకోవాలి కూరగాయలు కూడా. ఇప్పుడు బీరకాయలు చూడండి చాప్ చేసుకున్నాను, పన్నీర్ వేస్తున్నా కాబట్టి. లేకుంటే మామూలుగా చిన్న ముక్కలు తరిగేసి వండుకుంటాము, టమాటా బీరకాయ వండుతాము. ఇట్లా రకరకాలు ఒక కర్రీనే వేరియేషన్స్తో వండుతాం కాబట్టి మనం దాన్ని బట్టి అన్నీ ప్రిపేర్ చేసుకుంటేనే దానికే చాలా టైం పడుతుందండి అసలు వంట కంటే. ఇప్పుడైతే చిన్న కుక్కర్ పెట్టుకున్నాను, సరిపడినంత ఆయిల్ వేసుకుందాము.
కరివేపాకు కూడా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఆకులు వేస్తే అవన్నీ తీసేసి పడేస్తాము. ఇట్లయితే ఒక ముద్దలో పెట్టుకొని తినేయచ్చు. ఇప్పుడైతే ఆయిల్ వేడయిందండి. పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి ఒక దాంట్లో. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు కూడా కొంచెం. ఈ బీరకాయ కూరలోకి శనగపప్పు వేగిన ఫ్లేవర్ చాలా యాడ్ అవుతుందండి. ఒకసారి వేసి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఆల్రెడీ నూనె వేడయి ఉంది కాబట్టి తొందరనే చిటపట్లాడుతున్నాయి. ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసి ఇది వేగేదాకా వెయిట్ చేద్దాము. ఉల్లిగడ్డ కొంచెం కలర్ చేంజ్ అయిందండి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒక్క నిమిషము ఇది కూడా వేగాలి. అట్లనే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ వేయంగానే అడుగంటుతూ ఉంటుందండి. అందుకని అది కొంచెం వేగే వరకు మధ్యలో కలుపుకుంటూనే వేయించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చాప్ చేసుకున్న బీరకాయనంతటిని దీంట్లో వేసేస్తున్నా అండి. అట్లనే మనకి సరిపోయినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైతే తినలేము. సాల్ట్ వేసుకొని అట్లనే ఈ పన్నీర్ ముక్కలు కూడా వేస్తున్నా అండి. కర్రీ వాటర్లో ఉడికితే చాలా టేస్ట్ ఉంటాయి, ఆ వాటర్ దానికి పీల్చుకొని. అట్లనే తగినంత పసుపు వేసుకున్నామండి కర్రీకి సరిపడా. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. నేను కంట్రీ డిలైట్ పన్నీర్ తీసుకున్నా అండి. ఇది ప్రమోషన్ కాదు, ఎందుకంటే మిగతా పన్నీర్ కంటే ఇది టేస్ట్ నాకు ఎక్కువ చక్కగా సాఫ్ట్గా టేస్ట్ బాగా అనిపిస్తుంది. అందుకనే నేను ఇది కొనుక్కున్నాను. ఇది కలిపి దీంట్లో ఏం వాటర్ పోయక్కర్లేదండి. లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెడితే సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు తగలంగానే బీరకాయలో వాటర్ ఊరుతాయి కాబట్టి మనం ఏమీ ఎక్స్ట్రా అడిషనల్ వాటర్ అస్సలు యూజ్ చేయొద్దు. చూస్తున్నారు కదా, కలిపితేనే సైడ్ల నుంచి నీళ్లు వస్తున్నాయి. ఇంకా పూర్తిగా ఉడికితే కొద్దిగా వాటర్ ఊరుతాయి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. అట్లనే కారం కూడా వేసేసి మూత పెడదామని ఆగానండి. మనకి సరిపోయినంత కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. ఇదిగోండి లిడ్ క్లోజ్ చేశాను, విజిల్ పెట్టాను. అప్పుడే అది సౌండ్ కూడా వస్తుంది. కొద్దిగా ఒక్క నిమిషం అయితేనే బీరకాయ త్వరగా ఉడుకుతుంది కదండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ప్లస్, అందుకని తొందరనే అయిపోతుంది.
అయిపోయిందండి. 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచిన. నేను ఒక్క లిటిల్ బిట్ కూడా వాటర్ పోయలేదు, అయినా చూసారా 2 విజిల్స్ వచ్చినాయి. ఎప్పుడైనా వాటరిష్ ఎక్కువగా ఉండే వాటికి వాటర్ ఇంకా ఎక్కువ పోసి వాటి టేస్ట్ని తగ్గించుకున్నట్టు అవుతుంది. ఇవి అయిపోయినాయి. చల్లారేదాకా వెయిట్ చేద్దాము. చల్లారిందండి, లిడ్ తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా కూర ఎలా ఉడికిపోయిందో. ఇంతే అండి, అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా దీంట్లో వేయాల్సినవి ఏమీ లేవు. నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర ఉంటే ఫైనల్గా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర అవైలబుల్ లేదు. దీన్ని ఇప్పుడు ఒక డిష్లోకి తీస్తున్నాను. నాకైతే ఇలా చాలా ఇష్టం అండి. బీరకాయ పన్నీర్ చాలా బాగుంటుంది కదండి. మీరు తిన్నారో లేదో ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు. ధన్యవాదాలు.